అండి అందరికీ వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ శ్రీ మంజు స్పిరిచువల్ మనము ఈరోజు దశ దశ మహా విద్యల అతీత శక్తుల దేవతల యొక్క ధూమవతి మాత జయంతి సందర్భంగా విశిష్ట గురించి తెలుసుకుందాము శ్రీ మాత్రే నమ ధూమవతి జయంతి లేదా ధూమవతి మహావిద్య జయంతి పండగ ప్రసిద్ధి చెందింది భూమి దేవత శక్తి యొక్క అభివ్యక్తి అయిన ధూమావతి దేవి భూమిపై అవతరించిన రోజుగా జరుపుకుంటారు ఇది హిందూ క్యాలెండర్ యొక్క జ్యేష్ఠ నెలలో శుక్లపక్షం చంద్రని ప్రకాశవంతమైన పక్షం సమయంలో అష్టమి ఎనిమిదవ రోజున వస్తుంది ఆంగ్ల క్యాలెండర్ను అనుసరిస్తున్న వారికి ఇది మే జూన్ నెలలకు అనుగుణంగా ఉంటుంది ప్రతి సంవత్సరం తేదీలు మారుతూ ఉంటాయి హిందూ పురాణాల్లోని పది మహావి విద్యాలలో ఏడవదిగా పేరు పొందిన దూమావతి దేవి గౌరవార్థం జరుపుకునే హిందువులకు ధూమవతి జయంతి శుభదినం ఆమె దుర్గాదేవి యొక్క అత్యంత కోపంగా ఉంది ఈ పవిత్రమైన రోజున ధూమవతిని పూజించడం ద్వారా భక్తులు తమ సమస్యలన్నిటి నుండి పాపాల నుండి విముక్తి పొందవచ్చు ధూమవతి జయంతిని దేశం మొత్తంలో ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటారు ధూమవతి దేవత జయంతి సందర్భంగా ఆచారాలు ధూమవతి జయంతి రోజున భక్తులు సూర్యోదయానికి ముందే మాత ధూమావతిని పూజించడానికి రోజును అంకితం చేస్తారు ప్రధాన పూజ కర్మను ఏకాంత ప్రదేశంలో చేయాలి దేవతను ధూప ధూపము కర్రల పూలతో పూజిస్తారు ఈ రోజున ప్రత్యేక ప్రసాదం తయారు చేస్తారు ఈ రోజున నల్లని వస్త్రంలో కట్టిన నల్ల నువ్వులను దేవికి అర్పించడం ద్వారా కోరికలను నెరవేరుస్తుందని నమ్ముతారు పూజా సమయంలో ధూమావతి దేవిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు జీవితంలో అన్ని కష్టాలను అంతం చేసినందుకు ఆమె ఆశీర్వాదం పొందటానికి ప్రత్యేక దేవి మంత్రాలు పట్టిస్తారు మంత్రాన్ని పట్టించిన తర్వాత ఆర్తి చేస్తారు మరియు కుటుంబ సభ్యులకు మరియు ఇతర భక్తులకు ప్రసాదం పంపిణీ చేస్తారు ధూమవతి జయంతి సందర్భంగా ధూమవతి దేవి భక్తులందరికీ రాత్రి సమయంలో ప్రత్యేక పద్ధతిలో రేగింపు ముందుగానే ఏర్పాటు చేస్తారు తాంత్రికులు ముఖ్యంగా ధూమవతి దేవిని అన్ని భౌతిక సంపదలను పొందడానికి పూర్తి భక్తితో ఆరాధిస్తారు సాంప్రదాయాల ప్రకారము వివాహితులు మాత ధూమవతిని పూజించకుండా నిషేధించారు వారు చాలా దూరం నుండి ఒక సంగ్రాహ లోకనం మాత్రమే అనుమతించబడతారు వారి భర్త మరియు కొడుకుల భద్రత కోసం ఈ సాంప్రదాయాన్ని అనుసరిస్తారు ధూమవతి ఇతిహాసాల ప్రకారము ధూమవతి దేవి అన్ని దుర్మార్గపు విషయాలతో ముడిపడి ఉంది విశ్వపరమైన రద్దు సమయంలో ఆమె కనిపించిందని నమ్ముతారు కొంతమంది హిందూ పండితులు ధూమవతి దేవి సృష్టి మరియు నాశనానికి ముందు శూన్యమని గట్టిగా భావిస్తారు దేవత గుర్రం లేని రథము కోచున ఆంగ్లీ వృద్ధిరాలి రూపంలో చిత్రీకరించబడింది కొన్నిసార్లు ఆమె కాకిని స్వారీ చేస్తున్నట్లు కూడా చిత్రీకరించబడ పడింది ప్రతీకగా చెప్పాలంటే ధూమవతి దేవత భక్తులను మితిమీరిన విషయాలను మించి చూడాలని మరియు పరమాత్మపై తమ విశ్వాసాన్ని పెంపొందించుకోవాలని విజ్ఞప్తి చేస్తుంది దీని నుండి అందం మరియు వికారాలు రెండు తలెత్తుతాయి మాత ధూమవతి స్వరూపము ప్రమాదకరమైనది మరియు భయానకంగా ఉన్నప్పటికీ ఆమె ఎప్పుడు తన పిల్లలను ఆశీర్వదిస్తూ ఉంటుంది మరియు అన్ని పాపులు మరియు రాక్షసుల నుండి భూమిని విడిపించే అవతారము పురాతన కాలంలో కూడా సెయింట్ పరుశరం బ్రిగు మరియు దుర్వాస ప్రత్యేక అధికారుల సాధన కోసం ధూమావతి దేవిని ఆరాధించారు కొన్ని ప్రాంతాల్లో ఆమెని రక్షిత దేవతగా పూజిస్తారు తాంత్రిక అభ్యాసకులు జీవితంలో అన్ని అడ్డంకులను అధిగమించడానికి మరియు వారి కోరికలను నెరవేర్చడానికి ధూమవతి దేవిని ఆరాధిస్తారు ఈ ప్రపంచకాల సమస్యలకు పరిష్కారాలను అందించినందుకు ఆమెను కలహప్రియ అని కూడా పిలుస్తారు ధూమవతి జయంతి రోజున ధూమవతి దేవత యొక్క సంగ్రహ లోకనము కూడా పరిశీలికుడిపై దైవిక ఆశీర్వాదాలను కురిపిస్తుందని నమ్ముతారు ఓం మాత్రే నమ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టగలరు థ్యాంక్ యూ श्रीमात्रे नमः श्रीमात्रे नमः